మెగాస్టార్ చిరంజీవి 70వ జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన అభిమానులు భారీగా వేడుకలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఇటువంటి వేడుకలే karimnagar నగరంలో కూడా ఉత్సాహంగా సందడిగా సాగాయి. చిరంజీవి సేవా కార్యక్రమాలు, ప్రజలపై ఆయనకున్న ప్రేమ, సాంఘిక బాధ్యతను ఆదర్శంగా తీసుకుంటున్న యువత ఈ ప్రత్యేక దినాన్ని సేవా కార్యక్రమాలతో, వేడుకలతో గుర్తుండిపోయేలా చేసుకున్నారు. చిరు బర్త్డే వేడుకల్లో పాల్గొనడానికి karimnagar నుంచి సుమారుగా 250 మంది చిరంజీవి యువత సభ్యులు ప్రత్యేకంగా తరలి వెళ్లారు. వీరి ప్రయాణాన్ని రాష్ట్ర నాయకుడు వేల్పుల వెంకటేష్ నేతృత్వం వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మెగాస్టార్ చిరంజీవి స్ఫూర్తితో మరింతగా సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలని, ప్రజల సేవ మన లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాల్లో పలువురు అభిమానులు, నాయకులు పాల్గొన్నారు.
70వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఎప్పట్లాగే స్థానిక ఇక్కడ గీతాభవన్ చౌరస్తాలో భారీ ఎత్తున కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. దాంతోపాటు బర్త్డేకి ఒకరోజు ముందే చిరంజీవి గారు నటించిన విశ్వంబర సినిమా గ్లింప్స్ ట్రైలర్ కూడా నిన్న సాయంత్రం 6 గంటలకు రావడం జరిగింది. దానికి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. దాంతోపాటు ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో చిరు అనిల్ రావిపూడికి సంబంధించిన 150వ చిత్రం, చిరంజీవి గారు నటించే చిత్రం టైటిల్ కూడా అనౌన్స్మెంట్ జరుగుతుంది. ఆల్రెడీ టైటిల్ నేమ్ మన శంకర వరప్రసాద్ గారు అని 90% కన్ఫర్మ్ అయింది. ఒక అర్ధ గంటలో మనకు అది కూడా బయటపడుతుంది. కాబట్టి ఈ జనవరికి చిరంజీవి గారి అనిల్ రావిపూడి చిత్రం సంచలనం సృష్టించాలని కోరుకుంటూ, రాబోయే వేసవిలో విశ్వంబర కూడా విజయవంతం కావాలని కోరుకుంటూ, చిరంజీవి గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
మెగాస్టార్ చిరంజీవి గారికి 70వ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ, నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పి నా తరఫున కోరుకుంటున్నాను.